Praise Lord. దేవుని వాక్యం నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసు ప్రభు మరి దేవుని పోలికగా పుట్టినవాడని క్రిస్మస్ పండుగ ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. యేసు యొక్క రాకను పురస్కరించుకొని మరి ఒక పండుగ ఆచరించాం. నిజంగా యేసు ప్రభు మన పండుగలో ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఎంతో ఆర్భాటంగా మన సమయము, మన ధనము ఇంకా ఎన్నో వెచ్చించి మనం ఈ పండగ సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా గొప్ప విషయం. ఈ పండగ యొక్క ఉద్దేశం గురించి మరి పౌలు కూడా యేసు ప్రభు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి, అప్పుడు మీకు నిజమైన పండుగ అన్నట్లుగా చెప్తున్నట్టు మనకు వివరిస్తున్నాడు. యేసు ప్రభుకి ఏ మనసు కలిగిందంటే దేవుని స్వరూపం కలిగిన వాడు, కానీ దేవునితో సమానంగా ఉండటానికి ఇష్టపడలేదు. మనతో కలిసి ఉండడానికి, మనుష్యుల పోలికగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. అలాగా వచ్చిన వాడే మరి బాలయేసుడిగా వచ్చాడు అని మనకి క్రిస్మస్ అనగానే గుర్తు రావాలి. క్రిస్మస్ పండుగ అంటే అదొక సెలబ్రేషన్ కాదు, యేసు ప్రభు మన కోసం వచ్చిన సందర్భం అన్నది మొదట గుర్తు రావాలి. ఎంతో ఆర్భాటంగా మరి అందరూ చేసుకున్నట్లు మనం కూడా పండుగ చేసుకున్నాం. యేసు ప్రభు కూడా మరి పరలోకపు తండ్రి దగ్గర ఉన్నప్పుడు వేల దూతలతో, సమూహముతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడుతున్నాడు. ఇప్పుడు తన చుట్టూ ఏ మహిమ లేదా ఎటువంటి ఆధిక్యత లేదు, ఒక దాసునిగా ఉన్నాడు. తను ఇక్కడ కొలిచే గొర్రెల కాపరులు కూడా లేరు, తన చుట్టూ గనపరిచే వాళ్ళు ఎవరు లేరు. కానీ దేవుని దగ్గర ఏదైతే వాగ్దానం చేసి వచ్చాడో మరి దీనుడై తను ప్రేమ కలిగిన సువార్త సేవ చేస్తున్నాడు. అదంతా కూడా మనల్ని తండ్రి ఎదుట నిర్దోషిగా ఉంచడానికి మరి తన సేవ తను చేస్తూ ఉన్నాడు. పండగ ఉన్నా లేకపోయినా, తన చుట్టూ మహిమ ఉన్నా లేకపోయినా, మనకు పండగ అయిపోయిన తర్వాత మన యొక్క నిజమైన హృదయాలతో దేవుణ్ణి ఆరాధించాలి. అది మనం ఎప్పుడు గ్రహించుకోవాల్సిన విషయం. పండగప్పుడు ఎన్నో ఎన్నో ఆర్భాటాలు దేవునికి చేసాం. ఇప్పుడు నిజమైన పండుగ మన హృదయాల్లోకి ఆయన్ని ఆహ్వానించి అటువంటి విధంగా ఆయనకు మహిమ కలిగించాలని అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మా కోసం వచ్చినందుకు నీకు వేలాది వందనాలు. దాసునిగా మాతో కలిసి ఉండటానికి ఇష్టపడ్డారు నాయన ప్రభా. మరి నీ వచ్చిన మరి రాక నిమిత్తమై నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి రెండోసారి రాబోతున్న దానికి కూడా మేమందరం సిద్ధపడి నీతో పాటు ఉండే భాగ్యం అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.